నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీకి చెందిన సీనియర్ నేత మాజీ ఎంపీ Mekapati Rajamohan Reddy పార్టీకి రాజీనామా చేయనున్నారనే ప్రచారం జరుగుతుంది. అధినేత జగన్ పైన కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న మేకపాటి కుటుంబంతో సహా పార్టీ నుంచి బయటికి రావాలని ఆలోచన చేస్తున్నట్లుగా చెప్తున్నారు. వైసీపీ ఆవిర్భావం నుంచి అధినేత జగన్కు అండగా ఉంటూ వచ్చిన మేకపాటి కుటుంబ సభ్యులు గత కొద్ది రోజులుగా సైలెంట్గా ఉంటున్నారు. వయసు పైపట్టడంతో మాజీ ఎంపీ Mekapati Rajamohan Reddy గతం వలె చురుగ్గా రాజకీయాలు చేయటం లేదని అనుకున్నా కుమారుడు Vikram Reddy, సోదరుడు Mekapati Rajagopal Reddy కూడా ఎక్కడా కనిపించటం లేదు. ఇక ఆయన మరో సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గత ఎన్నికలకు ముందే పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ సీఎం జగన్ వ్యవహార శైలిని తప్పుపడుతూ కొద్ది రోజుల క్రితం మాజీ ఎంపీ Mekapati Rajamohan Reddy మాట్లాడారు. దీని తర్వాత పరిస్థితిలో మరింత మార్పు వచ్చిందని, ఆయనకు పార్టీకి మధ్య గ్యాప్ పెరిగిపోయిందనే ప్రచారం కూడా జరుగుతుంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చుట్టూ చేరిన వారి భజన వల్ల నష్టం జరుగుతుందని గత నెలలోనే మాజీ ఎంపీ Mekapati Rajamohan Reddy వ్యాఖ్యానించారు. చుట్టూ ఉన్న నేతలు భజన చేయటం వల్ల పొంగిపోతున్న మాజీ సీఎం జగన్ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోతున్నారని మేకపాటి చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయి. దీంతో మేకపాటి ఆలోచన పైన అప్పట్లోనే చర్చ కూడా జరిగింది. అయితే పార్టీ మేలు కోసం ఆయన అలా వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందని, అధిష్టానానికి సమాచారం అందించానని అంటున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో కానీ మేకపాటి కుటుంబం కొద్ది రోజులుగా సైలెంట్గా ఉండడం పైన అనేక సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వయసు రీత్యా మేకపాటి క్రియాశీలక రాజకీయాలు చెయ్యకపోయినా నెల్లూరు జిల్లాలో ఆయన కుటుంబం ప్రభావాన్ని తీసిపారేయలేమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో మేకపాటి, ఆయన సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి వారి కుటుంబం తరపున చురుకైన రాజకీయాలు చేసేవారు. చంద్రశేఖర్ రెడ్డి టీడీపీలో చేరిపోయారు. వయసు రీత్యా మేకపాటి సోదరులు ఇద్దరూ తమ వారసులనే రాజకీయాల్లో కొనసాగిస్తున్నారు. అయితే మాజీ ఎంపీ మేకపాటి కుమారుల్లో ఒకరైన గౌతమ్ రెడ్డి మరణించారు. మరో కుమారుడు Vikram Reddy గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. పార్టీ ఓడిన తర్వాత ఆయన ఇంతకు ముందులా చురుగ్గా తిరగటం లేదు. ఇక మేకపాటి మరో సోదరుడు రాజగోపాల్ రెడ్డి గత ఎన్నికల్లో ఉదయగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఇప్పుడు మేకపాటి కుటుంబంలో ఏ ఒక్కరూ చురుగ్గా వైసీపీ తరపున రాజకీయాలు కొనసాగించటం లేదని టాక్ వినిపిస్తుంది. ముఖ్యంగా అధినేత జగన్మోహన్ రెడ్డి వైఖరిపై అసంతృప్తితో రగిలిపోతున్నారని అంటున్నారు. ఇతర పార్టీలతో సంప్రదింపులు మొదలుపెట్టారని కూడా అంటున్నారు. కూటమిలోని టీడీపీలో చేరేలా, బీజేపీతో రాజకీయాలు కొనసాగించేలా విషయమై రాజమోహన్ రెడ్డి కుటుంబం ఆలోచిస్తుందని ప్రచారం కూడా జరుగుతుంది. గత నెలలో జగన్ చుట్టూ భజన పరులు ఉన్నారని వ్యాఖ్యల ద్వారా తన అసంతృప్తిని వ్యక్తం చేసి పార్టీ నుంచి ఎవరూ రాజమోహన్ రెడ్డిని సంప్రదించలేదని చెప్తున్నారు. ఇది కూడా ఆయన అసంతృప్తిని మరింత రాజేసింది అంటున్నారు. మొత్తానికి మేకపాటి వ్యవహారం ప్రస్తుతం వైసీపీలో హాట్ టాపిక్ అవుతుంది. వైసీపీలో కీలకంగా పనిచేసిన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కూడా గతంలో రాజమోహన్ రెడ్డి తరహాలోనే కమెంట్లు చేసి పార్టీకి దూరమయ్యారు. ఒకప్పుడంటే జగన్ వైసీపీని స్థాపించే సమయంలో విజయసాయిరెడ్డి, రాజమోహన్ రెడ్డి ఆయన కుడి ఎడమ భుజంలా పనిచేశారు. అంతేకాకుండా ఏ విషయంలో అయినా మాజీ సీఎంను సమర్థించడానికి వెనక ముందు ఆలోచించేవారు కాదు. అలాంటి వారిప్పుడు అధినేతను తప్పుపట్టడమే కాకుండా ఏకంగా పార్టీని వదిలి వెళ్ళిపోవాలనే ఆలోచన రావటం క్యాడర్ను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వైసీపీలో నెంబర్ 2 నాయకుడిగా పనిచేసిన విజయసాయిరెడ్డి పార్టీ వ్యవహారాల్లో అత్యంత కీలకంగా చెప్తారు. జగన్ తర్వాత ఆయన సర్వాధికారాలు చలాయించారు. అయితే పార్టీ అధికారంలోకి వచ్చిన కొన్నాళ్లకు ఆయనకు చెక్ చెప్పగా అధికారం కోల్పోయిన కొద్ది రోజులకే అధినేతకు దూరమయ్యారు. జగన్ చుట్టూ కోటరీ ఉందని, అందువల్లనే పార్టీ ఓడిపోయిందని విమర్శలు చేస్తూ పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు అదే పద్ధతిలో జగన్కు అత్యంత సన్నిహితుడైన మాజీ ఎంపీ Mekapati Rajamohan Reddy కూడా అవే మాటలు చెప్పారు. కానీ పార్టీలో సర్దుకునే ప్రయత్నం చేయకపోగా సీనియర్ నేతలు వృద్ధాప్యం కారణంగా అలా మాట్లాడుతున్నారని, వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నట్టుగా సంకేతాలు పంపుతున్నారని అంటున్నారు. 2009లో కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చి జగన్తో జతకట్టిన వారిలో విజయసాయిరెడ్డి, Mekapati Rajamohan Reddy ప్రముఖులు. అదేవిధంగా జగన్ తల్లి విజయమ్మ, సోదరి షర్మిల, చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి, మోపిదేవి వెంకటరమణ వంటి వారు పార్టీ ఏర్పాటులో క్రియాశీలకంగా పనిచేశారు. అయితే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి తప్ప మరెవరూ జగన్ పక్కన కనిపించడం లేదు. మేకపాటి పార్టీకి కూడా రాజీనామా చేస్తే ఇక జగన్ పాత మిత్రులంతా యూటర్న్ తీసుకున్నట్టే అంటున్నారు. జగన్ ఒంటెద్దు పోకడ వల్లే సీనియర్లు ఒక్కొక్కరుగా తప్పుకుంటున్నారని, ఆయన ఎప్పటికీ మారకపోతే మిగిలిన వారు కూడా దుకాణం సర్దేసే పరిస్థితులే ఉన్నాయని విశ్లేషిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.